హాయ్ అండి. ప్రజెంట్ ఇంకా మ్యారేజెస్ సీజన్ కానీ, లేదంటే ఫెస్టివ్ సెమీ క్రిస్మస్లు ఇవి ఉంటాయి కదండి, ఆ టైంలో కానీ ఇట్లాగే కాంబోస్ ఉంటానే ఉంటాయండి రెగ్యులర్గా. ఇందులో ఒక సెట్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 6 మెంబర్స్కి. హైట్ ఒకటే కానీ మెజర్మెంట్స్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. ఫైనల్గా అయితే స్టిచ్ చేశాక వీటన్నిటినీ తలదన్నేలాగా ఇంకో ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇవన్నీ పెద్ద పిల్లల కోసము, మ్యారేజ్ కోసం స్టిచ్ చేశాను. ఇది అయితే ఒక పాపది, ఇది ఆర్గన్జా ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ తీసేస్తే ఈ చిన్న ఫ్రాక్ ఉంది చూసారండి, ఇది సాటిన్ ఫ్యాబ్రిక్. యాక్చువల్లీ పాప గుచ్చుకుంటే అసలు వేసుకోదంట, అందుకోసమని సాటిన్లో స్టిచ్ చేసి, సాటిన్ ఒక్కటే మనం వాడటం వల్ల కింద ఇలా ఫ్లాట్గా పడిపోకుండా లోపల వైపు ఇలా నెట్ ఫ్యాబ్రిక్ అయితే దగ్గరగా కుచ్చిపెట్టి పెట్టానండి. దానివల్ల ఫ్రాక్ అసలు ఎంత బాగుందో, పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా వేసుకోవడానికి చాలా మెత్తగా ఉంటుంది, అట్లానే బుషీగా కూడా ఉంటుంది. ఇన్ని ఫ్రాక్స్ కుట్టినా ఆ ఫ్రాక్స్ అన్నిటినీ ఈ ఫ్రాక్ తలదన్నిందండి.